METRO UDAYAM news కి స్వాగతం. శంకరపట్నం మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మండల అధ్యక్షుడు గోపగోని బసవయ్య గౌడ ఆధ్వర్యంలో గౌడ సంఘ ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. సమావేశానికి టీపీసీసీ సభ్యులు బత్తిని శ్రీనివాస్ గౌడ్ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ, మన గౌడ జాతి ముద్దుబిడ్డ, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, తెలంగాణ ఉద్యమ నేత, రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ను గౌడ సోదరుల ఆత్మీయ సమ్మేళనంలో ఈ నెల 10వ తేదీన ఆదివారం రోజున కరీంనగర్ జిల్లా బొమ్మకల్ బైపాస్ రోడ్లోని వి కన్వెన్షన్ హాల్లో సన్మాన కార్యక్రమం ఉంటుందన్నారు. మన గౌడ జాతి ముద్దుబిడ్డ సన్మాన కార్యక్రమానికి రాష్ట్ర వ్యాప్తంగా గౌడ సంఘ నాయకులు హాజరై విజయవంతం చేయాలన్నారు.
రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మరియు రవాణా శాఖ మాత్యులైనటువంటి గౌరవ శ్రీ పొన్నం ప్రభాకర్ గౌడ్ గారి సన్మాన కార్యక్రమం మార్చి 10 మరి ఉదయం 11 గంటలకు కరీంనగర్లోని వి కన్వెన్షన్ హాల్లో జరుగుతుంది. ఉమ్మడి కరీంనగర్ జిల్లా అన్ని గౌడ సంఘాల ఐక్య వేదిక ఆధ్వర్యం లోపల దాదాపు 10,000 మంది గీతా కార్మికుల సమక్షంలో వారికి జరిగే అటువంటి ఆత్మీయ సమ్మేళనంలో వారికి ఘనంగా సన్మానించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో ఒక బలహీన వర్గాల నాయకుడిగా, గీతా కార్మిక సంఘం నాయకుడిగా, గతంలో మార్కుఫెడ్ చైర్మన్గా, పార్లమెంటు సభ్యుడిగా, ఈ మధ్యకాలంలో రాష్ట్ర బీసీ మంత్రివర్యులుగా మరి తెలంగాణ ప్రజలకు, గీతా కార్మిక లోకానికి వారు చేస్తున్నటువంటి సేవలు అమోఘము. మరి అందుకే వారికి గీతా కార్మికులమంతా, గౌడ సోదరులమంతా కలిసి ఘనమైనటువంటి సన్మానం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సన్మాన కార్యక్రమానికి ప్రతి గ్రామం నుండి 50 మందికి తక్కువ కాకుండా కరీంనగర్ తరలి రావాలని శంకరపట్నం మండలంలోని మరి గీతా కార్మిక సోదరులందరినీ కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే మన జాతి ఐక్యత కొరకు, బలహీన వర్గాల ఐక్యత చాటి చెప్పే కొరకు ఈ పౌర సన్మానం జరుగుతుంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని అధిక సంఖ్యలో ప్రతి గ్రామం నుండి 50 మందికి తక్కువ కాకుండా గౌడ సోదరులు కరీంనగర్ కదిలి రావాలని మీ వాళ్ళందరికీ కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.